ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు తెలంగాణ రాష్ట్రంలో జరిగే గ్రామ సభల్లో ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు మోసపోయినటువంటి తెలంగాణ ప్రజలు. ఇవాళ వరంగల్ జిల్లాలో జరిగినటువంటి గ్రామ సభలు అన్ని కూడా విఫలం చెందడం జరిగింది. ఎక్కడ కూడా ప్రజాదరణ లేకపోగా ఇలా మోసపోయిన రైతు భరోసా లబ్ధిదారులు రైతులు గాని, పన్నెండు వేల రూపాయల కోసం ఆశపడి భూమి లేని వ్యవసాయ కూలీలు మాకు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి వ్యవసాయ కూలీలు గాని, అదేవిధంగా రేషన్ కార్డు వస్తుందని చెప్పి ఆశపడి కాంగ్రెస్ ఓటేసినటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులు గాని ఇవాళ పెద్ద ఎత్తున మరి నిలదీయడం జరుగుతా ఉన్నది. ఇందిరమ్మ ఇల్లు ఎన్నో వస్తాయి, ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తామని చెప్పి అబద్ధాలు చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఈ నాలుగు పథకాల్లో ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరుస్తామని చెప్పి చెప్పిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ అనేక రిస్ట్రిక్షన్స్ పెట్టి నిబంధనలు కఠినం చేసి ఇవాళ లబ్ధిదారుల సంఖ్యను పది శాతం లోపలికే కుదించడం అనేది విడ్డూరం, ఇది మోసం. కాబట్టే ప్రజలు గ్రామ సభల్లో పోయినటువంటి అధికారులను గాని కాంగ్రెస్ పార్టీ నాయకులు గాని అడుగడుగునా నిలదీయడం జరుగుతా ఉన్నది. ఇవాళ వరంగల్ జిల్లాలో నర్సంపేట నియోజకవర్గంలో ప్రతి గ్రామ సభలో ప్రజల నుంచి ఈ నాలుగు పథకాల మీద తీవ్రమైన ప్రొటెస్ట్ వచ్చింది. ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఉన్నటువంటి తీవ్రమైన ప్రజా ఆగ్రహానికి ఇది నిదర్శనంగా, ప్రజా వ్యతిరేకతకు ఇది సూచికగా ఇది భావించాల్సి వస్తుంది.